నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలో తమ పార్టీ కార్యకర్తలపై జరిగిన దాడులు మరియు అక్రమ కేసులపై చట్టపరంగా పోరాడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతోంది. ఈ దాడులకు, అన్యాయాలకు సంబంధించిన వివరాలను నమోదు చేయడానికి రూపొందించిన డిజిటల్ బుక్ విషయంలో ఎటువంటి రాజీ ఉండదని మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ స్పష్టం చేశారు. మాజీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశంలో ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సమావేశంలోని దాడుల వివరాలను నమోదు చేసే డిజిటల్ యాప్ను నాయకులు అధికారికంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, నర్సీపట్నం నియోజకవర్గ పరిశీలకులు చిక్కాల రామారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ టీడీపీ నాయకులు మరియు వారికి సహకరించిన అధికారులపై కూడా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ సమావేశంలో నాతవరం, మాకవరపాలెం, గొరిగొండ, నర్సీపట్నం మండలాల నుంచి సీనియర్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నర్సీపట్నం నియోజకవర్గంలో కార్యకర్తలకు అండగా ఉంటామని నాయకులు ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
యాప్ ద్వారా ఆ అధికారి పేరు దగ్గర నుంచి ఆయన జరిగిన ఏ పరిస్థితుల్లో ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన చెప్పచ్చు. ఆయన దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే ఆ ఆధారాలు కూడా ఆయన అప్లోడ్ చేసే ఫెసిలిటీ కూడా కల్పిస్తూ ఉన్నారు. ఆటోమేటిక్లీ ఆ కంప్లైంట్ మన డిజిటల్ లైబ్రరీలోకి వస్తుంది. మనం వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసి ఎవరెవరైతే మన కార్యకర్తలను అన్యాయం చేశారో వాళ్ళందరినీ కూడా చట్టం ముందర ఏ రకంగా నిలబెట్టాలో ఆ రకంగా నిలబెట్టించి అందరినీ కూడా సినిమా తీపించే కార్యక్రమం.
సార్ అందరికీ నమస్కారం అండి. స్వామి కొద్దిగా కార్యకర్తలు కానీ మరి అన్యాయానికి గురవుతున్న సందర్భంగా మరి అందరూ కూడా కార్యకర్తల కోసం ఒక డిజిటల్ బుక్ని మొన్ననే విజయవాడలో ఆవిష్కరించడం జరిగింది. దానిలో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గం కూడా ఈరోజు మరి పార్టీ ఆధ్వర్యంలో, పార్టీ నాయకులు, ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో మరి డిజిటల్ బుక్ని కూడా ఈరోజు మరి ఆవిష్కరించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంవత్సర కాలంలో, ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో నర్సీపట్నం నియోజకవర్గంలో ఎన్నో దాడులు, ఎన్నో అరాచకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టిన సంగతి మీ అందరూ కూడా తెలియపరుస్తుంది. అందుకనే మరి అక్రమంగా పెట్టిన వారిని మరి అక్రమంగా ఇబ్బంది పెట్టిన వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈ డిజిటల్ బుక్లో మేమందరం కూడా మరి నమోదు చేస్తున్నాం. వచ్చే 3 సంవత్సరాల తర్వాత, 3.5 సంవత్సరాల తర్వాత జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ బుక్ ఓపెన్ చేసి ఎవరైతే అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైతే ఇబ్బందులు పెట్టారో మా నాయకుల్ని వారందరి మీద కూడా చట్టపరంగా న్యాయం చేస్తామని చెప్పి వారందరూ కూడా శిక్ష పడేలా చేస్తామని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ ఒక్కసారి ఒక నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి ఈ సంవత్సరం కాలంలో ఏం జరిగిందో ఒకసారి స్క్రీన్ మీద కూడా మీకు చూపించడం జరుగుతుంది. పట్టించుకోలేదని చెప్పి మరి తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే నైదాన్ శ్రీనివాస్ పేరుమంచిపాలెం మా పార్టీ యొక్క యూత్ లీడర్, ఆయనపై నలుగురు టీడీపీ వాళ్ళు దాడి చేశారు. దాడి చేసి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే మళ్ళీ నీ మీద లేనిపోని కేసులు పెడతారని చెప్పి బెదిరించి వెనక్కి పంపించిన పరిస్థితి. దాని మీద కూడా మరి ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మరి యాక్షన్ తీసుకోలేదని చెప్పి మరి తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇంకా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు మరి ఏదైతే చేస్తున్నారు దాని మీద అంబేద్కర్ గారి విగ్రహం వద్ద పూలమాలలు వేసి గాంధీ గారి విగ్రహం వద్ద మరి నిరసన చేయాలని చెప్పి మా పార్టీ నాయకులందరూ కూడా నిర్ణయం తీసుకున్న మేరకు ఆ రోజు సుమారుగా ఒక 20 నుంచి 30 మందిని మమ్మల్ని అందరినీ కూడా మార్గపాలెం స్టేషన్లో, కోటవురట్ల స్టేషన్ కూడా మరి సిఐ గోవిందరావు గారు అన్యాయంగా మరి కేసు పెట్టి, ఎందుకంటే మెడికల్ కాలేజ్ అనేది మన ప్రాంతంలో ఉన్న వేలాది మందికి మరి సంబంధించింది, దాన్ని ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి మనందరం కూడా ఒక నిరసన కార్యక్రమం, శాంతియుత నిరసన కార్యక్రమం చేస్తే దాన్ని కూడా మరి సిఐ గోవిందరావు గారు మమ్మల్ని అందరినీ కూడా సుమారుగా 20 మంది పైగా అందరిని కూడా అరెస్ట్ చేసి కేసులు పెట్టారని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, మరి చివరిగా అదే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు మరి చలో మెడికల్ కాలేజీ అనే కార్యక్రమాన్ని పార్టీ మరి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మా పార్టీ నాయకులందరూ కూడా ఆ రోజు మేము మెడికల్ కాలేజీకి వెళ్ళాం. అక్కడ కూడా సుమారుగా 40 మంది పైగా మరి ఎస్ఐ దామోదర్ నాయుడు గారు, సిఐ రవిచంద్ర గారు అన్యాయంగా మా అందరి మీద కేసులు పెట్టారని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తూ, ఈ విధంగా ఇవన్నీ కూడా కొన్ని మా దగ్గరికి వచ్చిన సంఘటనలు కొన్ని జరిగినాయి. ఇవన్నీ కూడా మేము ఒకటే మీ పత్రికా పెద్దలందరూ ఉన్నారు కనుక మీ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, మిగతా అధికారులందరూ కూడా ఒకటే చెప్తున్నాం. ఈ రోజు వరకు కూడా ఈ 1.5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల ఒత్తిడి మేరకు ఎన్నో కేసులు, అక్రమ కేసులు, తప్పుడు కేసులు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. దయచేసి ఇప్పటి వరకు సరే ఆపండి. లేని పక్షంలో రేపు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రి అవుతారు 3.5 సంవత్సరాల తర్వాత. అయిన తర్వాత ఇవన్నీ కూడా ఇప్పుడు డిజిటల్ దాంట్లో మేము డిజిటల్ బుక్లో నమోదు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఇక నుంచి 3 సంవత్సరాలు కూడా ఏ అన్యాయం జరిగినా సరే అవన్నీ కూడా డిజిటల్ బుక్లో మేము నమోదు చేస్తాం. నమోదైన తర్వాత ఎట్టి పరిస్థితులు కూడా మేము కాంప్రమైజ్ అయినా సరే ఆ డిజిటల్ బుక్ కాంప్రమైజ్ అవ్వదు. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ బుక్ ఓపెన్ అవుతుంది, దాని పని అది చేసుకుపోతుంది. దాని పని అది చేసుకుంటూ ఒక కమిటీ ద్వారా చట్టపరంగా న్యాయపరంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళని చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది. ముఖ్యంగా అధికారులు ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, మిగతా అధికారులందరూ కూడా ఏదైతే తప్పులు చేశారో, ఏ విధంగా ఇబ్బంది పెట్టారో వాళ్ళని కూడా మరి చట్ట ప్రకారంగా శిక్షించే కార్యక్రమం రేపు రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతూ, ఇప్పటికైనా సరే మరి నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అధికారులు కానీ ఇక్కడి నుంచైనా సరే మీరు మరి ఇలాంటి తప్పుడు కార్యక్రమం చేయకూడదని చెప్పి, చేస్తే ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈరోజు మరి ఈ కార్యక్రమం డిజిటల్ బుక్ కార్యక్రమం ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. రేపు మరకాల్లో కూడా ఓపెన్ చేస్తారు కనుక దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా ప్రజలందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు డిజిటల్ క్యూఆర్ కోడ్ ఇచ్చాం మనం. ఆ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఒకసారి మీ అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై జగన్, నమస్కారం. అలాగే మూడోది, సుమారుగా అదే రోజు కౌంటింగ్ రోజుని భీమబోయినపాలెంలో ఒక వాలంటీర్, మహిళా వాలంటీర్ మీద ఎంత బూతులంటే చాలా దారుణమైన బూతులు, చెప్పుకోలేని మాటల్లో చెప్పలేని బూతులు ఆ పార్టీ నాయకులు, భీమబోయినపాలెంకి సంబంధించిన టీడీపీ నాయకులు చేశారు. దాని మీద పోలీసులు ఫిర్యాదు చేసాం, ఎఫ్ఐఆర్ కట్టారు, కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదొక ఇష్యూ. అలాగే ఇంకో బూత్ కన్వీనర్ ఉన్నారు, కొల్లు అప్పనాయుడు, వాళ్ళ తల్లి కొల్లు సత్యవతి, కొల్లు రామారావు అని చెప్పి మరి ఎర్రగన్నపాలెం, మాకవరపాలెం మండలం సంబంధించి ఎర్రగన్నపాలెంలో మరి ఆయన మీద కూడా సుమారుగా 5 టీడీపీ నాయకులు మరి దాడి చేశారు. ఏ విధంగా దాడి చేశారు చూశారు. ఆ విధంగా విశ్లేషణగా అందులో వాలంటీర్ ఆ విధంగా దాడి చేసిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా నెక్స్ట్ తర్వాత గజ్జి రాంబాబు, ఎరకంపేట చీడిగొల్ల మండలం గజ్జి రాంబాబు. అలాగే గజ్జి నారాయణమూర్తి ఎరకంపేట, ఆయన పాక తగలబెట్టేశారు గజ్జి రాంబాబు. అలాగే గజ్జి నారాయణమూర్తి కూడా ఎరకంపేట చీడిగొల్ల గ్రామం పాక తగలబెట్టేశారు. అలాగే పట్నాల సన్నిబాబు ఎరకంపేట చీడిగొల్ల గ్రామం. తర్వాత ఎవరు వెనక్కి వచ్చారు ఆయన పాక, అంటే వీళ్ళు ముగ్గురి కూడా టీడీపీ నాయకులు మరి పాకలు తగలబెట్టిన సంగతి కూడా ఒకసారి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చుక్కా రాంబాబు అని చెప్పి నాతవరం మండలం వైపీపట్నం, ఆయన్ని కూడా టీడీపీ వారు దాడి చేశారు. చుక్కా రాంబాబు చూడండి ఏ విధంగా దాడి చేశారు. మరి నాతవరం ఎస్ఐ గారు వద్ద అప్పుడు మొయ్య రామారావు గారు ఎటువంటి అసలు సబ్బవరపు వెంకయ్యనాయుడు అని చెప్పి నాతవరం మండలం డిఆర్ఓ సంబంధించిన ఆయనది 3 ఎకరాల తోట, బ్రహ్మాండమైన జీడి తోట ఆ రోజు మెయిన్గా చెప్పడం జరిగింది. 3 ఎకరాల తోటని నరికేశారు. అయినప్పుడు కూడా అక్కడ ఎస్ఐ గారు రామారావు గారు కేసు నమోదు చేశారు, కానీ వాళ్ళు ఎవరో తెలిసినప్పటికీ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేని పరిస్థితి అని చెప్పి తెలియపరచడం జరుగుతుంది. అలాగే గుడపర్తి నాగేశ్వరరావు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు, ఆయన్ని కూడా టీడీపీ వారు దాడి చేశారు ఆయన మీద. మరి గొలుగొండ మరి నర్సీపట్నం టౌన్ సిఐ గారు గోలంగి గోవిందరావు గారు ఎక్కడ కూడా పట్టించుకోలేదు.
దెబ్బలు తగిలినా సరే మరి సిఐ టౌన్ సిఐ గారు గోవిందరావు గారు పట్టించుకోలేని పరిస్థితి. అలాగే బయలుపూడి రామచంద్ర, బయలుపూడి నాని ఎల్లవరం సంబంధించింది మా పార్టీ నాయకులు, వాళ్ళని సుమారుగా 6 దాడి చేయడమే కాకుండా వాళ్ళంతా మమ్మల్ని దాడి చేసి మరి తిరిగి మరి అన్యాయంగా మా మీద కేసులు పెట్టారు. మళ్ళీ మా మీద కేసులు పెట్టారు. ఎస్ఐ అప్పుడు పప్పల రామారావు గారు మమ్మల్ని దాడి చేయడం కాకుండా మా పార్టీ నాయకుల్ని మళ్ళీ మా మీద పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిన సంగతి మరి ఎస్ఐ పప్పల రామారావు గారు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ సంబంధించి మరి మాకు పార్టీ అధ్యక్షుడు ఏకా శివప్రసాద్, మరి వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ గారు, అలాగే మాదిరెడ్డి బుల్దార్ గారు, లాయర్ గారు కూడా ముగ్గురు కౌన్సిలర్ గారు ఆ రోజు ఇసుక, అలాగే ఎస్ఐ కొండపరెడ్డి రాజారావు గారు, నర్సీపట్నం తహసీల్దార్ రామారావు గారు కూడా మా ముగ్గురి మీద ఎవరైతే మా పార్టీ నాయకులు పట్టుకున్నారో పట్టుకున్న వాళ్ళ మీద ముగ్గురి మీద కూడా కేసులు పెడుతున్నారు మా పార్టీ నాయకుల మీద. మేము ఒక పిలుపునిచ్చిన తర్వాత మా పార్టీ నాయకులందరూ కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మరి శాంతియుత ధర్నా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు మమ్మల్ని అందరూ కూడా రోడ్డు మీదకి రాగానే సుమారుగా 44 మంది మీద మమ్మల్ని అందరినీ కూడా మరి టౌన్ సిఐ గోలం గోవిందరావు గారు, నర్సీపట్నం సిఐ రవతన్ గారు 44 మంది మీద మా మీద కేసులు పెట్టడం జరిగింది.